శుక్రవారం దూకలపాడులో ఎన్నికల ప్రచారం నిర్వహించిన ఉమ్మడి అభ్యర్థి బగ్గు రమణమూర్తి. టీడీపీ ప్రజాగళం ఎన్నికల ప్రచార కార్యక్రమంలో ఉమ్మడి అభ్యర్థి బగ్గు రమణమూర్తి సూపర్ సిక్స్ పథకాల గురించి ప్రజలకు వివరిస్తూ వైసీపీ అరాచక పాలన నుండి విముక్తి పొందేందుకు ప్రతి ఒక్కరూ టీడీపీకి ఓటు వేసి అత్యధిక మెజారిటీతో గెలిపించాలని ప్రజల్ని కోరారు. రాష్ట్రం మళ్లీ రాష్ట్రం మళ్లీ సుభిక్షంగా సస్యశ్యామలంగా అభివృద్ధి సంక్షేమంతో ముందుకు నడవాలంటే అది చంద్రబాబు నాయుడు పాలనతోనే సాధ్యమని అంటున్న బగ్గు రమణమూర్తి. శుక్రవారం దూకలపాడులో ఎన్నికల ప్రచారం నిర్వహించిన ఉమ్మడి అభ్యర్థి బగ్గు రమణమూర్తి. టీడీపీ ప్రజాగళం ఎన్నికల ప్రచార కార్యక్రమంలో ఉమ్మడి అభ్యర్థి బగ్గు రమణమూర్తి సూపర్ సిక్స్ పథకాల గురించి ప్రజలకు వివరిస్తూ వైసీపీ అరాచక పాలన నుండి విముక్తి పొందేందుకు ప్రతి ఒక్కరూ టీడీపీకి ఓటు వేసి అత్యధిక మెజారిటీతో గెలిపించాలని ప్రజల్ని కోరారు. రాష్ట్రం మళ్లీ రాష్ట్రం మళ్లీ సుభిక్షంగా సస్యశ్యామలంగా అభివృద్ధి సంక్షేమంతో ముందుకు నడవాలంటే అది చంద్రబాబు నాయుడు పాలనతోనే సాధ్యమని అంటున్న బగ్గు రమణమూర్తి. శుక్రవారం దూకలపాడులో ఎన్నికల ప్రచారం నిర్వహించిన ఉమ్మడి అభ్యర్థి బగ్గు రమణమూర్తి. టీడీపీ ప్రజాగళం ఎన్నికల ప్రచార కార్యక్రమంలో ఉమ్మడి అభ్యర్థి బగ్గు రమణమూర్తి సూపర్ సిక్స్ పథకాల గురించి ప్రజలకు వివరిస్తూ వైసీపీ అరాచక పాలన నుండి విముక్తి పొందేందుకు ప్రతి ఒక్కరూ టీడీపీకి ఓటు వేసి అత్యధిక మెజారిటీతో గెలిపించాలని ప్రజల్ని కోరారు. రాష్ట్రం మళ్లీ రాష్ట్రం మళ్లీ సుభిక్షంగా సస్యశ్యామలంగా అభివృద్ధి సంక్షేమంతో ముందుకు నడవాలంటే అది చంద్రబాబు నాయుడు పాలనతోనే సాధ్యమని అంటున్న బగ్గు రమణమూర్తి. శుక్రవారం దూకలపాడులో ఎన్నికల ప్రచారం నిర్వహించిన ఉమ్మడి అభ్యర్థి బగ్గు రమణమూర్తి. టీడీపీ ప్రజాగళం ఎన్నికల ప్రచార కార్యక్రమంలో ఉమ్మడి అభ్యర్థి బగ్గు రమణమూర్తి సూపర్ సిక్స్ పథకాల గురించి ప్రజలకు వివరిస్తూ వైసీపీ అరాచక పాలన నుండి విముక్తి పొందేందుకు ప్రతి ఒక్కరూ టీడీపీకి ఓటు వేసి అత్యధిక మెజారిటీతో గెలిపించాలని ప్రజల్ని కోరారు. రాష్ట్రం మళ్లీ రాష్ట్రం మళ్లీ సుభిక్షంగా సస్యశ్యామలంగా అభివృద్ధి సంక్షేమంతో ముందుకు నడవాలంటే అది చంద్రబాబు నాయుడు పాలనతోనే సాధ్యమని అంటున్న బగ్గు రమణమూర్తి.
శుక్రవారం దూకలపాడులో ఎన్నికల ప్రచారం నిర్వహించిన ఉమ్మడి అభ్యర్థి బగ్గు రమణమూర్తి. టీడీపీ ప్రజాగళం ఎన్నికల ప్రచార కార్యక్రమంలో ఉమ్మడి అభ్యర్థి బగ్గు రమణమూర్తి సూపర్ సిక్స్ పథకాల గురించి ప్రజలకు వివరిస్తూ వైసీపీ అరాచక పాలన నుండి విముక్తి పొందేందుకు ప్రతి ఒక్కరూ టీడీపీకి ఓటు వేసి అత్యధిక మెజారిటీతో గెలిపించాలని ప్రజల్ని కోరారు. రాష్ట్రం మళ్లీ రాష్ట్రం మళ్లీ సుభిక్షంగా సస్యశ్యామలంగా అభివృద్ధి సంక్షేమంతో ముందుకు నడవాలంటే అది చంద్రబాబు నాయుడు పాలనతోనే సాధ్యమని అంటున్న బగ్గు రమణమూర్తి.
Audio Jungle.
శుక్రవారం దూకలపాడులో ఎన్నికల ప్రచారం నిర్వహించిన ఉమ్మడి అభ్యర్థి బగ్గు రమణమూర్తి. టీడీపీ ప్రజాగళం ఎన్నికల ప్రచార కార్యక్రమంలో ఉమ్మడి అభ్యర్థి బగ్గు రమణమూర్తి సూపర్ సిక్స్ పథకాల గురించి ప్రజలకు వివరిస్తూ వైసీపీ అరాచక పాలన నుండి విముక్తి పొందేందుకు ప్రతి ఒక్కరూ టీడీపీకి ఓటు వేసి అత్యధిక మెజారిటీతో గెలిపించాలని ప్రజల్ని కోరారు. రాష్ట్రం మళ్లీ రాష్ట్రం మళ్లీ సుభిక్షంగా సస్యశ్యామలంగా అభివృద్ధి సంక్షేమంతో ముందుకు నడవాలంటే అది చంద్రబాబు నాయుడు పాలనతోనే సాధ్యమని అంటున్న బగ్గు రమణమూర్తి.